సార్ వేణుగారు, గవర్నమెంట్ ఇనిషియేటివ్స్లోనే మీరు చొరవ తీసుకొని మీరు ఈ విద్య, వైద్యం, ఆరోగ్యం అండ్ అవకాశాల విషయంలో మీరు తీసుకున్న ఒక స్పెషల్ ఇనిషియేటివ్స్ ఏంటంటే ఏం చెప్తారు?
ఈ అసమానతలు తొలగాలంటే ఏ విధమైనటువంటి పాలన సాగాలి, సాగించే వారు వచ్చిన రోజు దీనికి వచ్చేటువంటి పరిమళం, పరిమళం అంటే సుగంధం ఎంత గొప్పగా ఉంటుంది అని ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆలోచించారో ఆ పరిమళం ఈరోజు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే కాదు భారతదేశానికి పంచబోతున్నాడు అంటానికి సాక్షిభూతమే ఆయన యొక్క విగ్రహావిష్కరణ అనేటువంటిది నాకున్నటువంటి నమ్మకం.
Yeah yeah yeah
ఈ దేశంలో కేంద్రం నుంచి 1,00,000 రూపాయలు మనం గ్రామానికి పంపిస్తే 15 రూపాయలే చేరుతుంది.
yeah
భారతదేశం గ్రామీణ భారతం, గ్రామీణ భారతంలో ఈ అభివృద్ధి జరగలేదనంటే కారణం ఏమిటి అన్నప్పుడు నిస్సహాయతను వ్యక్తం చేసినటువంటి రాజీవ్ గాంధీకి డీబీటీ అని ఒక వరం ఇచ్చి, డీబీటీ డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ అనేటువంటి ఒక గొప్ప మహత్తరమైన ఆలోచన చేసి బాబాసాహెబ్కి నిజమైన నివాళులర్పించాడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారని చెప్పడానికి నేను గర్వపడుతూ ఉన్నాను.
yeah
మీరు ఇప్పుడు నన్ను ఒక ప్రశ్న వేశారు, బీసీ సంక్షేమ మంత్రిగా మీరు పొందిన అనుభూతి ఏమిటి అని. నేను చాలా గర్వపడతా ఉన్నాను. ధనవంతులకు భూమి ఉంది, ధనవంతులకు ధనం ఉంది, ధనవంతులకు విద్య పట్ల అవగాహన ఉంది. వారి బిడ్డలను తీసుకెళ్లి పట్టణాల్లో ఇంజనీర్లు, డాక్టర్లు లేకపోతే చదివించుకున్నారు. ఈ పేదవాడికి ఉంది ఆశ, ఈ పేద తల్లికి ఉంది ఆశ, ఈ పేద తండ్రికి ఉంది ఆశ. అది తీరకపోవడానికి కారణం డబ్బు. వాడికి తండ్రినవుతాను, తల్లినవుతానని చెప్పినటువంటి నాయకుడు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు. ఆయన ప్రారంభించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా, పూర్తి ఫీజు చెల్లించడం ద్వారా ఇంజనీర్లు అయ్యారు, డాక్టర్లు అయ్యారు, విదేశాలకు వెళ్ళగలిగారు. chandrababu నాయుడు 14లో అధికారంలోకి వస్తే ఆ ఫీజు రియంబర్స్మెంట్ 35,000కి స్లాబ్ చేసేసాడు. ఆ కులపోళ్ల కాలేజీలు ఏవైతే ఉన్నాయో శ్రీ చైతన్య, నారాయణ ఇటువంటి కాలేజీల ఫీజులు ఇష్టానుసారంగా పెంచేస్తే ఈ పేదవాడు మళ్ళీ పెద్దవాడి దగ్గర, పెత్తందారి దగ్గర బానిసగా మార్చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకే వచ్చాడు జగన్మోహనుడు, తాను పెంచినటువంటి ఫీజులను రెగ్యులేట్ చేసి ఈవేళ పేదవాడికి చిన్ననాటి నుంచి విద్యను అందించేటువంటి ఒక గొప్ప ప్రక్రియ ఈ రాష్ట్రంలో ప్రారంభం. ఇది నిజమైనటువంటి నివాళి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి అనేటువంటిది నాకున్నటువంటి భావన. ఈ సమాజంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం అసమానతలు తొలగాలి, వాళ్ళు కూడా రాజ్యాధికారంలో రావాలి. అందుకే కదా ఇవాళ రాజ్యసభలు వస్తే 4 రాజ్యసభలు, ఎక్కడ చెట్లెక్కే కాళ్ళు పార్లమెంటు మెట్లెక్కుతున్నాయి, వలేసే కాళ్ళు పార్లమెంటు మెట్లెక్కుతున్నాయి, కంబలేసుకున్న వాళ్ళు పార్లమెంటు మెట్లెక్కుతున్నాయి, మా వాణిని వినిపిస్తా ఉన్నారు.
మీరందరూ యా.
కులగణన జరగాలని ఈ బీసీ వర్గాలు అనేక సంవత్సరాలుగా ఉద్యమాలు, అనేక సంవత్సరాలుగా హర్తాళ్ళు, అనేక సంవత్సరాలుగా రిప్రజెంటేషన్స్ ఇస్తున్నారు. ఒక్క మాట అడిగాను, అన్నా బీసీల ఆకాంక్ష బీసీల ఆకాంక్ష, ఎస్సీల ఆకాంక్ష, ఎస్టీల ఆకాంక్ష, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జనాభా యొక్క ఆకాంక్ష కులగణన అని చెప్పినప్పుడు మారు మాటలు మాట్లాడకుండా నా వాళ్ళు కోరుకున్నది నేను చేయనా అని చేయగల సత్తా ఉన్న నాయకుడు నిన్ననే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ రోజునే కులగణన జరిపించడం అంటే ఆయనకి మణిహారాన్ని వేస్తున్నాడు ఈ కులాల యొక్క ఆశలు తీర్చడం ద్వారా అనేటువంటిది నాకున్న ప్రత్యేక ఆలోచన.
Wow!
ఇది కదా ఒక గొప్ప పాలకుడు నా వాళ్ళ జీవితాల్ని మార్చే క్రమంలో ఈ పాలనలో నేను కూడా భాగస్వామిని అయ్యానే. రేపు ఎన్నికలంటారా, రేపు పోటీ చేసేది ఎస్సీలు, రేపు పోటీ చేసేది బీసీలు, రేపు పోటీ చేసేది మైనారిటీలు, రేపు పోటీ చేసేది ఎస్టీలు. 4 కులాలు పోటీ చేస్తున్నాయి. మేము పోటీలో ఉన్నాం, మా రూపం ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. మేము పోటీలో ఉన్నాం, మా రూపం ఎవరు? జగన్మోహన్ రెడ్డి. మీ మోసాల గురించి మేము తెలుసుకున్నాం, మీ రాతల గురించి, మీ రోతరాతల గురించి, మీరు కలయికల గురించి అర్థం చేసుకోలేని స్థితి నాడు మా వాళ్ళది. మీ గురించి అర్థం చేసుకున్నాం నేడు మేము. రేపు మమ్మల్ని మేము రక్షించుకోవడానికి ఆయుధాలు ఏమిటో అందించేటువంటి నాయకుడు పక్షాన నిలుస్తామని స్పష్టంగా నేను చెప్పగలను.
Okay. Thank you.